హాయ్ అండి, Peravalisisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? మేము చాలా బాగున్నాము. మీరు అంతకంటే బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తుంది ఏ స్వామి అనుకుంటున్నారండి? కాలభైరవ స్వామి. ఈయన శివాలయంలో ఉంటాడండి. ఈ గుంటూరు ఆరగ్రహారం కోనేటి శివాలయంలో కాలభైరవ స్వామి గురించి చెప్తున్నాను నేను. మేము అక్కడే పూజ చేసుకుంటాము. కాలభైరవ స్వామి అంటే మరెవరో కాదండి, శివుడికి మరో రూపమే కాలభైరవ రూపం. ఈయన అష్టమి రోజు పుట్టాడండి, అందుకని కాలాష్టమి రోజు కాలభైరవుడి పూజ చేస్తారు. ఇక్కడ ఈ శివాలయంలో అయితే నెలలో వచ్చే అష్టమి పౌర్ణమికి తప్పకుండా చేస్తారండి. చాలా విశేషమైన పూజలు జరుగుతాయి ఆ రోజుల్లో. నేను చాలా సంవత్సరాల నుంచి ఈ గుళ్ళో ఈ పూజ చేసుకుంటున్నాను. చాలా మంచిదండి కాలభైరవ పూజ. ఈ స్వామి కాశీలో ఉన్నాడంటండి. ఫస్ట్ కాశీ వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కాలభైరవ స్వామిని దర్శించుకున్న తర్వాతే విశ్వేశ్వరుని దర్శించుకుంటారంటండి. అక్కడ అసలు ఎంతో వైభవంగా చేస్తారంటండి ఆయన పూజలు కూడా. ఈ కాలభైరవ స్వామిని నమ్ముకుంటే శని వల్ల వచ్చే బాధలు కావచ్చు, వివాహం కాని పిల్లలకి వివాహాలు అవటము, ఉద్యోగాలు రాని పిల్లలకి ఉద్యోగాలు రావటము, వ్యాపార నష్టాలు ఉన్నాయనుకోండి ఆ వ్యాపార నష్టాలు పోవటం, అన్ని విధాల చాలా మంచి జరుగుద్దండి ఆయన పూజల వల్ల. చాలా నమ్మకం నాకైతే. మీకు కూడా ఏదన్నా ఉపయోగపడుద్దని చెప్పి చెప్తున్నాను. ఆయన పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్తాను. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాలభైరవ పూజ కాలాష్టమి రోజు చేస్తానండి నేను. అంటే నెలలో వచ్చే అష్టమి రోజు వీలైనంత వరకు నేను వెళ్ళటానికే ప్రయత్నిస్తానండి. ఎప్పుడన్నా పొరపాటున కుదరదు కదండి, ఇంట్లో ఆడపిల్లలు అది ఉంటారు కదా, కుదరని రోజు నేను మానుకుంటాను తప్పితే ఎక్కువగా నేను ఈ పూజలో పాల్గొంటాను. అయితే ఈ పూజ జరిగిన రోజు మాత్రం అసలు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఆ పూజలో పాల్గొన్న తర్వాత మనసుకి ఎంత ఆనందంగా ఉంటుందంటే, ఇది నా ఒక్కదాని అనుభవమే కాదండి, అక్కడ పూజలో పాల్గొన్న వాళ్ళందరి అనుభవాలు అదేను. అలాగే చెప్తారు, చాలా ఆనందంగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉందని చెప్తారు. ఈ కాలభైరవ స్వామి అండి 11 అష్టములు కానీ 9 అష్టములు కానీ మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని ఆయన పూజ చేస్తే చాలా ఫలితాలు, మంచి ఫలితాలు, మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయండి. అయితే ఈ స్వామికి ప్రత్యేకంగా ఈ కుందులు పెట్టి కుందుల్లో చేయరండి పూజ. బూడిద గుమ్మడికాయలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేస్తారు. ఇది ప్రత్యేకం అన్నమాట ఆ స్వామికి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, బూడిద గుమ్మడికాయలో ఒత్తులేసి దీపారాధన చేయటం అన్నమాట.
మీరు మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా శివాలయం ఉందనుకోండి, కనుక్కొని అక్కడ కాలభైరవ స్వామి ఉంటే గనక తప్పకుండా వెళ్ళి పూజ చేసుకోండి. ఈ పూజకి నియమాలు ఏంటంటే, ఉదయాన్నే నిద్రలేచి తలకి నువ్వుల నూనె అంటుకోండి. ఒకవేళ శనివారం వచ్చిందనుకోండి, కాలాష్టమి అంటే అష్టమి అయినా కానీ పర్లేదు, నువ్వుల నూనె అంటుకొని చక్కగా తలార స్నానం చేసి ఈ గుళ్ళో, ఈ శివాలయంలో అయితే 4 గంటలకి పూజ మొదలు పెడతారండి. ఆ 4 గంటలకి పూజకి వెళ్ళి ఆ పూజలో పాల్గొన్నాక మళ్ళా శివుడికి అభిషేకాలు ఉంటాయండి. ఈ పూజ అయిపోయిన వెంటనే శివుడికి అభిషేకాలు ఉంటాయి. అభిషేకాలు అయిపోయిన తర్వాత మనకి వాళ్ళు స్వామికి గారెలు నైవేద్యంగా పెడతారనమాట. ఆ గారెలు అవి ప్రసాదంగా ఇస్తారు. ఆ ప్రసాదం తీసుకొని మనం అక్కడే భుజించి ఇంటికి వచ్చిన తర్వాత మనం ఆ రోజు నేల పడక మీద నిద్రించాలి. అవి కొన్ని కొన్ని నియమాలేనండి, మనం పాటించలేనంత కష్టమేం కాదు ఈ పూజ నియమాలు. ఆ రోజు నేల మీద పడుకొని నిద్రిస్తే చాలు, ఆ రోజు పూజ ఇక అయిపోయినట్లేను. మీరు తప్పకుండా చెయ్యండి, మంచి ఫలితాలు పొందుతారు. కాలభైరవుడి వాహనం శునకం కదా, ఆ శునకం మన ఇంటి ముందుకు వచ్చిందనుకోండి, మీరు తోలేకుండా చక్కగా ఒక గారో, మన ఇంట్లో రొట్టె ముక్క ఉంటే రొట్టె ముక్క, ఏది ఉంటే అది, అంత పెరుగన్నము ఏదైనా తప్పకుండా పెట్టండి. మనకి శత్రు భయం అనేది లేకుండా ఉంటుందండి. అసలు ఎంత మంచిదో ఈ కాలభైరవ పూజ. కొన్ని సంవత్సరాల నుంచి నేను చేస్తున్నానండి, మీరు కూడా తప్పకుండా చేసుకోండి. మీకు ఇంకా ఏమన్నా వివరాలు కావాలంటే ఆ గుళ్ళో పంతులు గారిని కనుక్కోండి, మీకు అన్ని వివరాలు చెప్తారు. మీరు ఆ వివరాలను బట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఈ పూజలో పాల్గొనండి. ఇంట్లో కూడా చేసుకోవచ్చండి పూజ. తప్పకుండా మీరు చేసుకొని మంచి శుభ ఫలితాలు పొందండి. మీకు ఏదన్నా ఉపయోగపడుద్దని చెప్పి చెప్తున్నానండి. ఈ కరోనా టైం కదండి, అందువల్ల చాలా తక్కువ మంది ఉన్నారు జనం. అసలు విడి రోజుల్లో అయితే అసలు గుడి పట్టకుండా ఉంటారండి. అసలు ఎంత జనం ఉంటారో. ఈ కాలభైరవ పూజకి చాలామంది వస్తారండి. ఇప్పుడేంటంటే ఈ కరోనాని భయపడి ఎవరూ రావట్లా. సాయంత్రం 4 అయ్యేసరికి గుడి నిండా జనం ఉంటారు. ఈ పూజ కోసం వచ్చేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి వచ్చి మీ దగ్గరలో శివాలయాలు ఏమన్నా ఉంటే అక్కడ చేయించుకోండి. లేదంటే ఆరగ్రహారం, గుంటూరు ఆరగ్రహారం కోనేటి దగ్గర ఒక గుడి, శివాలయం గుడి ఉంది. ఆ గుడికి వచ్చి పూజ చేయించుకోండి. మీకు ఏమన్నా విషయాలు కావాలంటే పంతులు గారి మాటల్లో వినండి. ఆయన చాలా మంచి మాటలు చెప్తారండి. ఈ గుడి విశేషాలు పంతులు గారు చెప్తారు, ఆ మాటలు కూడా విందురు. కానీ అసలు ఈ గుడి 260 సంవత్సరాల క్రితం కట్టిన గుడి అండి. బాగా మా చిన్నతనం నుంచి ఉందండి ఈ గుడి. అంటే 260 సంవత్సరాలు అంటే ఇంకా ఎప్పుడోదో కదా. మేము మా చిన్నప్పటి నుంచి కూడా ఈ గుడికి వెళ్తూ ఉండేవాళ్ళము. తప్పకుండా ఒక్కసారి ఈ గుడి దర్శించుకోండి. మాకైతే తెలుసు, ఎప్పుడు వస్తాం కాబట్టి. మా సబ్స్క్రైబర్స్ కోసం కూడా ఒకసారి మీరు చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు ఈ భగవంతుడి గొప్పతనం, ఈ పూజ విధానం తెలియజేయండి.
ఓం కాలభైరవాయ నమః. ఈ విశేషం అంటే దీన్ని కాలభైరవాష్టమి అంటారు. పూజ చేసుకోవడం వల్ల వివాహం కాని వారికి వివాహం అవటం, సంతానం లేని వారు సంతానం కలగటం, ఏదైనా వ్యాపార రీత్యా కానీ ఆరోగ్యపరంగా కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. అట్లానే గోచారంలో కానీ మన జాతక రీత్యా కానీ ఏలినాటి శని కానీ అష్టమ శని కానీ అర్ధాష్టమ శని అంటే శనేశ్వరుడి వల్ల ఏదన్నా మనకు ఒక బాధలు ఏమన్నా వస్తుంటే ఆ బాధలు స్వామివారికి చేయటం వల్ల పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. అట్లాగే కాలభైరవుడికి ఒక 11 అష్టములు కానీ ఒక 9 అష్టములు కానీ మనం బాగా నమ్మకంగా వచ్చి స్వామివారికి ఒక 27 ప్రదక్షిణాలు చేసి ఈ కాలభైరవ అష్టమి రోజు అభిషేకం తగ్గ పూజ చేసుకుంటే మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
తప్పకుండా అండి. విన్నారు కదా ఫ్రెండ్స్, మేము ఎప్పుడు వస్తాము, మీరు కూడా తెలుసుకుంటారు ఈ భగవంతుడి గొప్పతనం అని చెప్పి పంతులు గారి చేత చెప్పించాం.
ఈ ప్రతిష్ఠ కూడా, ఈ దేవాలయం కూడా 1760లో ప్రతిష్ఠ చేశారండి. 270 సంవత్సరాలు. స్వామివారి లోపల ఉన్న స్వామివారు అమ్మవారు కానీ చాలా విశేషమైనటువంటి ఈ బలం కరగ వాళ్ళనమాట. ఈ గుడిలో కూడా మనకి శివాలయంకి 11 ప్రదక్షిణాలు, నవగ్రహాలకి 27 ప్రదక్షిణాలు చేస్తే మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
తప్పకుండా అండి, మాకు ఆ నమ్మకం ఉంది, మేము ఎప్పుడు వస్తాము. మీకోసం పంతులు గారి చేత చెప్పించాము.
మంచిది.
ఓం నమః శివాయ.